METRO UDAYAM News. ప్రపంచ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా వరంగల్ సిపి ఆదేశాల మేరకు పోచమ్మ మైదాన్ నుండి మండి బజార్ వరకు విద్యార్థులతో ఇంతజార్ గంజ్ పోలీసులు ర్యాలీని నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ శివకుమార్ మాట్లాడుతూ నేటి యువత మాదక ద్రవ్యాలను తీసుకొని తప్పుదారిన పట్టించి యువత నాశనం చేస్తున్నాయి. నేటి యువత తప్పుదారిన పడకుండా అవగాహన కలిగించడం కోసం ఈ ర్యాలీ నిర్వహించామని, నేటి యువత చెడు అలవాట్లకు కాకుండా చక్కగా చదువుకొని వారి బంగారు భవిష్యత్తు దిశగా అడుగులు వేయాలన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక మరియు అక్రమ రవాణా నిరోధక దినోత్సవం సందర్భంగా ఈరోజు మన ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మన కాలేజ్ స్టూడెంట్స్తో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మెయిన్గా ఈ మాదక ద్రవ్యాలు మెయిన్గా ఈ రోజు యువతను టార్గెట్ చేసి వాళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తున్నాయి. ఈ విధంగా వారికి తప్పుదోవ పట్టకుండా, వారు డ్రగ్స్కి అలవాటు పడకుండా వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈరోజు మనము పోచమ్మ మైదాన్ నుంచి మండి బజార్ వరకు మనం అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మేము పోలీసు వారి తరఫున ఒకటి చెప్తున్నాము, యువత ఎటువంటి చెడు వ్యసనాలకు కానీ, ఇటు గంజాయి కానీ, మత్తు పదార్థాలు కానీ బానిస కాకుండా మంచి చదువు మీద దృష్టి పెట్టి వాళ్ళ భవిష్యత్తుని ముందుగా సాగించాలని కోరుకుంటున్నాము. అటువంటి ఎవరైనా డ్రగ్స్ కి అలవాటు పడి వారిని చెడగొట్టే ప్రయత్నం చేస్తే ఇమీడియట్ గా పోలీసులు సంప్రదించి వాళ్ళ మా సాయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మనమంతా వరంగల్ కమిషనరేట్ లో సిపి సారు ఇట్టి మత్తు పదార్థాల మీద చాలా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా మేము వరంగల్ రైల్వే స్టేషన్ మరియు బస్ స్టాండ్ లో ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. మనం అక్కడి నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఎటువంటి అక్రమణ జరగకుండా మేము నిరోధిస్తూ ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటూ నిరోధించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఇటువంటి దీనిపై అవగాహనగా తీసుకొని మాకు ఎటువంటి సమాచారం ఉన్నా మాకు ఇస్తే వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.